శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత దేవి bagalamukhi. ఓం హ్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. ఒక వ్యక్తి యొక్క జాతకం ప్రకారం జాతకంలోని 5వ స్థానంలో సూర్యుడు, శని, రాహువు గనకుంటే అది పూర్వజన్మ పాపదోషాలకు సూచిక అని ఇదివరకు చెప్పటం జరిగింది. ఇప్పుడు 5వ స్థానం పూర్వపుణ్యస్థానమే కాదు, సంతాన స్థానం అని కూడా చెప్తున్నాను. 5వ స్థానం జాతకం ప్రకారం భార్య భర్త ఇరువురికి కూడా, అంటే దంపతులిద్దరికీ కూడా సూర్య శని రాహుగ్రహాలు గనక ఉంటే, లేక వాటి దృష్టి ఉన్నా సరే, లేక రాహువు శని మాత్రమే ఉన్నా, అది ఇరువురి జాతకంలో గనక ఉన్నట్లయితే అది నసంతాన యోగం. అలా అంటే వారిరువురికి సంతాన యోగమే ఉండదు. సంతాన యోగం లేదని ఒక స్త్రీ జాతకంలో ఉన్నట్లయితే గనక అది ప్రసవించే యోగమే లేదని స్త్రీ జాతకంలో ఉన్నట్లయితే పిల్లల భాగ్యం శక్తివంతంగా ఉన్నటువంటి భర్త జాతకాన్ని జోడిస్తే గనక కొన్ని పరిహారాలు చేసుకుంటే సంతాన యోగం ఉంటుంది. ఎప్పుడు 5వ స్థానంలో ఈ పాపగ్రహాలు ఉంటే గనక లగ్నాధిపతి శుభకరంగా ఉండి గురుదృష్టి ఉంటే పరిహారం గనక చేసుకుంటే సంతానం కలుగుతుంది. ఇప్పుడు చాలామంది వచ్చి సంతానయోగం లేదు, వివాహమై 10 ఏళ్లైంది, 15 ఏళ్లైంది, పిల్లలు లేరు అంటారు. దత్తత తీసుకోవచ్చా? టెస్ట్ ట్యూబ్ శిశువు కొరకు, టెస్ట్ ట్యూబ్ బేబీ, దాని కొరకు ప్రయత్నం చేయొచ్చా అలా అని అడుగుతూ ఉంటారు. ఆ విధంగా దత్తత తీసుకోవటానికి ఒక టెస్ట్ ట్యూబ్ శిశువు, టెస్ట్ ట్యూబ్ బేబీ సాధన కోసం మీరు గనక ప్రయత్నం చేయాలంటే చేసిన ప్రయత్నం సఫలం కావాలన్నా మీరు సిద్ధంగా ఉండి మీరు ఆ కార్యానికి ప్రయత్నం చేస్తుంటే గనక అంతకు ముందు మీరు మీ యొక్క జాతకాన్ని తీసుకుని ఒక ఆచార్యుణ్ణి సంప్రదించాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఇదివరకే ఒకసారి నేను చెప్పటం జరిగింది. మనకు 5వ స్థానంలో ఈ శని రాహుగ్రహాలు గనక ఉంటే మనకు పుట్టబోయే సంతానంతోటే మనకు కష్టనష్టాలు చేకూరుతాయి అలా అని చెప్పటం జరిగింది కదా. అలా ఉంటే మనం దత్తత తీసుకోబోయే బిడ్డ ఏ పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డ, దత్తత తీసుకునేటప్పుడు తన తల్లిదండ్రులు ఎవరు అనే విషయం మనకు తెలియదు కదా. 90% వరకు ఆ బిడ్డ యొక్క పుట్టిన తేదీ, సమయం మనకు తెలియదు. ఆ విషయాలు గనక తెలియకపోతే తన జాతకం మనకు దొరికే అవకాశం లేదు. అలా ఉన్నప్పుడు మీకు ఆ బిడ్డకి జీవితం సంతోషంగా సుఖంగా ఉంటుందా లేదా అనే విషయం ఎలా తెలుస్తుంది? బిడ్డను దత్తత తీసుకున్నప్పుడు ఆ బిడ్డ ద్వారా మనకు సకల దోషాలు, దుఃఖాలు, అశాంతి సంక్రమిస్తే మనశ్శాంతిని కోల్పోవటం మనం చూస్తూ ఉంటాం. కొందరికైతే ఆ శిశువు యమగండమై తీరుతుంది. ఇప్పుడు పిల్లలు లేరే అనే ఓ దుఃఖాన్ని తొలగించుకోవటం మానేసి ఆ దుఃఖం నుంచి తప్పించుకోవడానికి ఓ బిడ్డని దత్తత తీసుకుంటారు. ఆ బిడ్డ ద్వారా కష్టనష్టాలు. ఇది అవసరమా మనకు? నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, నీకు సంతానయోగం లేదు అనే విషయాన్ని ఈశ్వరుడు చెప్పాడు. భగవంతుడు ఆ తీర్పు ఇవ్వటం జరిగింది. దానిని మరిచిపోయి ఓ బిడ్డని దత్తత తీసుకొని పెంచి పెద్ద చేయాలని మీరు గనక అనుకుంటే, ఇదివరకే చెప్పినట్టుగా మనం దేనినైతే గట్టిగా నమ్మామో అది మంచిదా లేక చెడ్డదా, దానివల్ల మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, ఇవన్నీ తెలుసుకున్న తరువాతే మీ ప్రయత్నాన్ని కొనసాగించాలి. లేదంటే మనశ్శాంతిని కోల్పోతారు. ధన నష్టం, ప్రాణహాని, ఒక్కోసారి జైలు పాలవటం, ఇవన్నీ కూడా వచ్చి చేరుతాయి. అలా ఉన్నటువంటి చాలామంది వచ్చి మొదట పిల్లలు లేరు అనే దుఃఖంతో వచ్చి తరువాత వారు ఎంచుకున్న మార్గంలోనే నడిచి దత్తత తీసుకుని ఆ బిడ్డ ద్వారా సకల దోషాలు సంక్రమించి బాధలు అనుభవించిన వారు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను. అందుచేత పిల్లలు దాదాపుగా 90% పుట్టే అవకాశం ఉందా లేదా చూడండి.
అందుకుగాను ఒక మంచి ఆచార్యుని వద్దకు భార్య భర్త తమ జాతకంతోటి మంచి ఆచార్యుణ్ణి కలవటం మంచిది. జాతకంలో మీ గ్రహాల సంచారాన్ని బాగా పఠించి 5వ స్థానంలో ఏ కారణం చేత పిల్లలు లేరు అనేది తెలుసుకోవడం కోసం అష్టమంగళ ప్రశ్నను వేసి చూడాల్సుంటుంది. అలా అష్టమంగళ ప్రశ్నను వేసి చూస్తే గనక అది మీకు సంతానయోగం లేకపోవటానికి కారణం ఏమిటి? జాతకం చూస్తే సంతానయోగం ఉందా లేదా తెలుస్తుంది. లేకపోవటానికి కారణం ఏంటో తెలుసుకోవటానికి ఈ ప్రశ్న చూడాలి. ఆ విధంగా చూసి ప్రసవించే యోగం ఉంటే గనక దానికి పరిహారాలు చేసుకుంటే మీ బీజం నుంచే మీకు సంతాన భాగ్యం కలిగితే మంచిదే కదా. అప్పుడు ఆ బిడ్డ యొక్క భవిష్యత్తు మనల్ని బేస్ చేసుకుని ఉంటుంది. లేదు అంటే ఒక బిడ్డని దత్తత తీసుకుని వస్తున్నప్పుడు అది కరెక్టా, తన జన్మ ఎలాంటిది, తల్లిదండ్రులు ఎవరు, అదేవిధంగా తన జాతకం, ఇవన్నీ సరిగ్గా ఉండాలన్న నిబంధనైతే లేదు కదా, ఇవన్నీ నమ్మలేం కదా. అలా ఉన్నప్పుడు కరెక్ట్గా ఉన్నటువంటి ఒక బిడ్డని మీకు ముందుగానే తెలిసిన వాళ్ళైనట్లయితే, మీ బంధువుల్లోనే ఉన్నవారైతే, జాతకంతో పాటుగా తమ బిడ్డని మీకు దత్తతివ్వడానికి సిద్ధంగా ఉంటే ముందుగా ఆ బిడ్డను స్వీకరించటానికి ముందు, దత్తత తీసుకోవటానికి ముందు మీ జాతకంతో అతనికి సఖ్యత ఉందా? మన పెద్దవాళ్లు చెప్తూ ఉండేవారు, పూర్వజన్మలో మనకు శత్రువులుగా ఉన్నవారే ఈ జన్మలో మనకు బిడ్డలై జన్మిస్తారని ఓ నానుడి ఉండేదట. ఈ సందర్భంలో నేను మీకు ఆ విషయం చెప్తున్నాను. అప్పుడు మన బంధువుల ఇంట్లో జన్మించిన బిడ్డ మనకు దత్తపుత్రునిగాను దత్తపుత్రికగాను వస్తున్నటువంటి బిడ్డ మనకు శత్రువో కాదో మనకైతే తెలియదు కదా. అందుచేత చాలా ఖచ్చితంగా ఓ బిడ్డను దత్తత తీసుకునే ముందు సరిగ్గా తన యొక్క జాతకం తెలుసుకుని ఉండాలి. ఆ జాతకం ప్రకారం మీ జాతకంతో అతని జాతకాన్ని సరిపోల్చి సరిపోతుందో లేదో, ఏదో ఒక దారిలో తద్వారా మీకు దోషాలు సంక్రమించనున్నాయా, ఉన్న మనశ్శాంతి మనం కోల్పోతున్నామా, ఇలాంటివన్నీ చూశాకే ఆ బిడ్డని దత్తత తీసుకోవాలి. లేదు అంటే బిడ్డలు లేరన్న దుఃఖంతో పాటుగా బిడ్డల వల్ల అనేక దుఃఖాలు వచ్చి చేరుతుంటాయి. ఈ కాలంలో ఇది కలియుగం. ఈ కలియుగంలో సంతానయోగం లేదు అంటే సంతానయోగం కలగటానికి యోగం ఉంది అంటే జాతకం ప్రకారం కొన్ని మార్పులు చేస్తే సరిపోతుందంటే హరిద్ర వినాయక హోమాన్ని చేయవలసి ఉంటుంది. అదే కలియుగంలో కలియో దేవి వినాయకో అలా అని వేదశాస్త్రాలు చెప్పటం జరిగింది. కలియో దేవి వినాయకో అలా అని అంటే ఈ కలియుగంలో దేవీకి వినాయకునికి ప్రత్యక్షంగా మనందర్నీ కూడా కాపాడగలిగినటువంటి మహత్తర శక్తి ఉంది. అందుచేత హరిద్ర వినాయక హోమం ఇదివరకటి రోజుల్లో సంతాన గోపాలం, సంతాన భాగ్యం కలగటానికి సంతాన గోపాల హోమం చేసేవారు. ఇప్పుడు దానికన్నా మహత్తర శక్తివంతమైనది, శీఘ్ర ఫలాన్ని ప్రసాదించేది హరిద్ర వినాయక హోమం. ఈ హరిద్ర వినాయక హోమం చేయటం వల్ల ఖచ్చితంగా అంటే ఇదివరకున్నటువంటి పుత్రకామేష్టియాగంతో సమానం. ఆ మంత్రాలే ఇందులోనూ ఉన్నాయి. అది చేయటం ద్వారా సంతానయోగం మనకు గనక ఉండి ఉంటే, కానీ కొన్ని సమస్యలు పూర్వజన్మ పాపదోషాల ద్వారా కొన్ని సమస్యలు వచ్చి దానివల్ల సంతానయోగం మనకు లేదు అంటే గనక ఖచ్చితంగా మనకు పిల్లలు పుడతారు. ఆ దోష పరిహారం చేసి, అంటే పూర్వజన్మ పాపదోష పరిహారం ముందుగా తొలగించవలసి ఉంటుంది. దానికి సహస్ర విరాజిత యాగం చేయాలి. సహస్ర విరాజిత యాగం చేసినప్పుడు పూర్వజన్మ పాపదోషాల వల్ల కలిగిన కష్టం, సమస్య తొలగిపోతుంది. ఆ తరువాత మనకు పిల్లలు పుట్టాలి. అందుకుగాను హరిద్రా వినాయక హోమం చేయాల్సి ఉంటుంది. కానీ ఇదంతా చెయ్యాలి అంటే ముందుగా జాతకాన్ని చూసి ఓకే అనుకున్న తర్వాతే భగవంతుని ఉత్తర్వుతో చేయాలి. లేదు అంటే మనం గనక హరిద్రా వినాయక హోమం, విరాజిత యాగం వాటి వల్ల ఎలాంటి లాభం ఉండదు. ఎప్పుడూ ఓ విషయం గుర్తుంచుకోండి, లేనటువంటి దాన్ని సృష్టించాలంటే ఏ మంత్రం చేతనూ ఎవరి వల్లనూ కాదు. కొంతమంది చెప్తూ ఉంటారు, విద్యా విజయప్రద యంత్రాన్ని వేసుకో, విద్యలో నీవు గొప్పవాడివవుతావు అంటారు. సంతాన గోపాలయాగం చేస్తే పిల్లలు పుడతారు. ధనవశ్య యంత్రాన్ని ఉంచుకో, ధనభాగ్యం సిద్ధిస్తుంది అంటారు. అదంతా ఊరికే, దానివల్ల ఉపయోగం లేదు. ధనవశ్య యంత్రాన్ని పెట్టుకోమని చెప్పిన వారే ధనం కోసం ప్రాకులాడుతుంటారు. అందుచేత అవన్నీ మూఢనమ్మకాలే. లేనటువంటి దాన్ని సృష్టించటానికి మంత్రం వల్లో మనిషి వల్లో కాదు, ఈశ్వరుని వల్లే అవుతుంది. మీ అందరికీ ఓ చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. చేతిలో ఓ విత్తనం మన దగ్గర ఉందనుకోండి, సీడ్ విత్తనం, అది గనక ఉంటే దాన్ని గనక నాటామంటే ఏమవుతుంది? అది పెరిగి మనకు ఉపయోగపడుతుంది కదా.
అది బాగా ఉపయోగపడాలంటే మరికొన్ని విత్తనాలు చల్లాలి, వాటిని మనం ఉపయోగించుకోవాలి. అప్పుడు మన కోరిక తీరుతుంది. ఇదేమీ లేకుండా ఒట్టి చేతిని ఎలా అంటే పంట పండుతుందా? మనకు ఏం ఉపయోగపడుతుంది? మన కోరిక తీరదు కదా. అదేవిధంగా జాతకంలో యోగం గనక ఉంటే 100కి 100% మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు, అది మంత్రశక్తి ద్వారా. లేదు అంటే నువ్వు నా దగ్గరికి రా, నీకు అన్నీ నేను చేస్తాను ఇలా చెప్తూ పోయామంటే అలా చెప్పే ఆచార్యవర్యులే ఈ శాస్త్రాలకు చెడ్డ పేరు తీసుకొస్తూ ఉంటారు. అటువంటి వారి దగ్గరకు వెళ్ళకండి. మంచిగా శాస్త్రాలను పఠించిన వారి దగ్గరకు వెళ్ళి మీ జాతకాల్ని చూపించారంటే మీకు సంతాన భాగ్యం ఉందా లేదా, ఉంది అంటే గనక ఆ దోష నివారణకు మనం ఏం చెయ్యాలి అన్న విషయాలు ఆయన మనకు చెప్తారు. లేక మీరు దత్తత తీసుకోవచ్చా, లేదంటే టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం ప్రయత్నం చేయొచ్చా అన్నది కూడా ఆయనే చెప్తారు. అలా ఆయన పరిశీలించి మీకు సూచించిన ప్రకారం మీరు ప్రయత్నించాలి. అప్పుడే మీకు సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. రాబోయే బిడ్డ ఒకవేళ పూర్వజన్మలో మీ సంతానమే అయ్యుండొచ్చు, అది కూడా అందులో తెలుస్తుంది. ఒక్కోసారి మీరు దత్తత తీసుకున్న బిడ్డ గత జన్మలో కూడా మీ సంతానమే అయ్యుండొచ్చు. అందుకు ఓ కారణం ఉంటుంది. అదేమిటంటే, ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగిందనుకోండి, లేదంటే భూకంపం వచ్చిందనుకోండి. ఒక భూకంపం వచ్చి 1,00,000 మంది దాకా చనిపోయారు. లాతూర్ గురించి మనం విన్నాం కదా, ఇండియా లాతూర్లో భూకంపం వచ్చి 1,00,000 మంది దాకా చనిపోయారు అని. చూడండి, ఇప్పుడు అక్కడ చనిపోయిన వారి ఆయుష్ అక్కడితో ముగిసిపోలేదు. ఒక పడవ మునిగిపోయి 50 మంది చనిపోయారు. అందరి జాతకం ప్రకారం పడవ మునిగిపోయి చనిపోవాలని ఉండదు. అందులో ఓ 10 మంది జాతకం ప్రకారమే అలా జరిగుంటుంది. అలా అక్కడ చనిపోయినటువంటి ఆ ఆత్మలకు స్వర్గప్రాప్తి నరకప్రాప్తి లేకుండా మళ్లీ జన్మించే అవకాశం ఉంటుంది. దీనినే ఆత్మశాస్త్రం చెప్తుంది. అంటే ఒక ప్రమాదం ఏర్పడి అందులో ఓ 10 ఏళ్ల కుర్రాడున్నాడనుకోండి, ఆ కుర్రాడికి 50 ఏళ్ల దాకా ఆయుష్ ఉంది జాతకం ప్రకారం. ఆ ప్రమాదంలో అతను చనిపోయాడు. అలా గనక చనిపోతే ఆ ఆత్మకు వెనువెంటనే స్వర్గప్రాప్తో నరకప్రాప్తో కలగదు. ఆ ఆత్మకు చాలా త్వరగా కాలయాపనే లేకుండా ఈ భూమి నుంచే పునర్జన్మ ప్రాప్తిస్తుంది. ఈ విధంగా పునర్జన్మ పొందినటువంటి ఆ కుర్రాడు, ఆ ఆత్మ ఒకవేళ గత జన్మలో మీ సంతానమే అయ్యుండొచ్చు.
దానిని గుర్తించడానికి ఉన్న ఒకే ఒక మార్గం జ్యోతిష్యమే. అది కూడా యోగ్యుడైన వ్యక్తిని అడిగితేనే తెలుస్తుంది. లేదు అంటే ఇంకేముంది? ఎప్పుడూ కూడా నమ్మకం ఉండాలి, మూఢనమ్మకం ఉండకూడదు. మూఢనమ్మకం మనల్ని దారి తప్పిస్తుంది. జై జగన్మాతాదేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హరి ఓం.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.